జై. పత్రికా విలేకరుల సమావేశానికి చేసినటువంటి గౌరవ పాత్రికేయ మిత్రులకు, భారతీయ జనతా పార్టీ బడంగ్పేట్ కార్పొరేషన్ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారికి, వీరకన్నారెడ్డి గారికి మరియు బడంగ్పేట్ కార్పొరేషన్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల కార్పొరేషన్లో జరిగినటువంటి అక్రమాలు, అవినీతి మీద వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగానే శ్రీమతి గౌరవనీయులైన సబితా ఇంద్రారెడ్డి గారికి, మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు మరియు మాజీ మంత్రివర్యుల గారికి కూడా ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అంశం ఏంటంటే, బడంగ్పేట్ కార్పొరేషన్లో ఆక్రమణకు గురైనటువంటి పార్కు స్థలాలు, ఓపెన్ స్థలాల గురించి మరియు అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి అభివృద్ధి పనుల మీద మీరు వెంబడే స్పందించగలరంటని చెప్పి గౌరవ శాసనసభ్యురాలు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది నిన్న. మేడం గారు, గత కొంతకాలంగా బడంగ్పేట్ కార్పొరేషన్లో అనేక కాలనీలలో, వివిధ డివిజన్లలో స్థానిక ప్రజాప్రతినిధులు అండదండలతో కానివ్వండి, వాళ్ళు మౌనంగా ఉన్నందుకు కానివ్వండి, కొందరు కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారుల చర్యల వల్ల పార్కు స్థలాలకు అన్నిటికీ కూడా కొన్నిటికి అనుమతులు ఇచ్చి కొన్నిటికి ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేస్తుంటే అనేక సందర్భాలలో మేము తగిన ఆధారాలతోటి సంబంధిత అధికారులందరికీ కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది మేడం గారు. అందులో కొన్ని మచ్చుకు బడంగ్పేట్ కార్పొరేషన్ 31వ డివిజన్లో ఉన్నటువంటి పార్కు స్థలాలు 5100 గజాలు స్థలం అది. ఈ స్థలాలను గత 35 సంవత్సరాలుగా, లేఅవుట్ అయిన 35 సంవత్సరాలుగా గత పాలకులు కానివ్వండి, గత అధికారులు కానివ్వండి, అందరు కూడా వీటిని రక్షించుకుంటూ వచ్చారు. కానీ ఇటీవల గత 2 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాలకు ఉన్నటువంటి 4 పార్క్ స్థలాలకు బై నంబర్లు వేసి ప్లాట్లుగా చేసి సాక్షాత్తు బడంగ్పేట్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, కమిషనర్ గారే వాటికి టీజీబీపీఎస్ అనుమతులు ఇవ్వడం జరిగింది.
మేము ఇదేంటంటే చెప్పి మండల రెవెన్యూ అధికారుల దగ్గరికి మేము పోయినప్పుడు ఈ 743కి సంబంధించి మా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి మేడం గారు. 743, 47 సంబంధించి పట్టదారులు ఎవరు, అసలు పట్టదారులు ఎవరన్న విషయంలో మేము తీసినప్పుడు వాళ్ళు మాకు కొంచెం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్షన్ కింద కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. అందులో చూస్తే ఎవరైతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసిరో, ఎవరి పేరు మీద అయితే పర్మిషన్ అనుమతులు వచ్చినాయో వాళ్ళు అసలు పట్టదారులు కారంటని చెప్పి మేము ఫిర్యాదు చేస్తే కూడా ఇప్పటివరకు స్పందించలేదు మేడం. మీరు ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకొని మీరు విచారించగలరని మేము మీకు సమన్వయంగా మనవి చేస్తాం మేడం. అలాగే 31వ డివిజన్లో బాలాజీ నగర్ కాలనీలో లేఅవుట్లో పార్క్ స్థలం అని ఉంటుంది. ఇక్కడ 3 ఇండ్లను దర్జాగా పర్మిషన్లు తీసుకొని ఇండ్లు కట్టించేసి అమాయకమైన ప్రజలకు అంటగడుతున్నారు మేడం. దాన్ని కూడా మీరు పరిగణనలో తీసుకోవాలంటని చెప్పి మీకు విన్నవిస్తున్నాం మేడం. ఇక 30వ డివిజన్ ఎంసీఆర్ కాలనీలో మేడం, గవర్నమెంటు ప్రకారంగా మున్సిపల్ కాలనీ ఎంసీఆర్ కాలనీలో పార్కులు ఇన్ని పార్కులు ఉన్నాయంటని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి టీపీఓ గారు కానీ కమిషనర్ గారు కానీ లిఖితపూర్వకంగా రాసియడం జరిగింది. కానీ అక్కడ కొందరు స్థానిక నాయకులతోటి మమేకమై స్థానిక నాయకుల అండదండలతోటి వాటికి పర్మిషన్లు తీసుకొని దొడ్డిదారిన అక్కడ పర్మిషన్లు పొందడం జరిగింది. ఇంకొక విషయం మేడం, అక్కడ విశాలంగా ఉన్నటువంటి ఒక రోడ్డులో స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ భర్త అక్కడ అక్రమంగా 5 వాణిజ్య భవన షట్టర్లను నిర్మించి వాటికి దొడ్డిదారిన ఇంటి నంబర్ తీసుకొని దర్జాగా అక్కడ చేసిరు మేడం. మేము దాన్ని కూడా సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు వాటి మీద చర్యలు లేవు మేడం. మీరు ఒకసారి దాన్ని పరిశీలన చేయాల్సిందిగా కోరుతున్నాం మేడం. ఇంకా మేడం 23వ డివిజన్ మారుతినగర్ కాలనీలో మేడం, అక్కడ 2000 పైచిలకు పార్కు స్థలంలో మేడం, ఇప్పటికీ మున్సిపల్ అధికారులు దాన్ని పార్కు స్థలంగానే మనకు చూపించుకుంటూ గతంలో ఉన్నటువంటి కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా ఆ ప్రాంతము పార్కు స్థలానికి చెందిందంటని చెప్పి అక్కడ ఒక బోర్డు వాతడం జరిగింది. అక్కడ చిన్న చిన్న కట్టడాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా ఇంతకుముందు తొలగించడం జరిగింది. రికార్డుల్లో మాత్రం ఇప్పటికీ కూడా దాన్ని పార్కు స్థలంగానే చూపిస్తున్నారు మేడం. కానీ ఇటీవల కాలంలో స్థానిక నాయకుల అండదండలతోటి అక్కడ బడా పారిశ్రామికవేత్తలు మేడం బహుళ అంతస్తుల నిర్మాణాలు చేస్తున్నారు మేడం. అంతస్తులు ఎటువంటి అనుమతులు లేకుండా కూడా అక్కడ బహుళ అంతస్తులు నిర్మాణం చేస్తున్నారు మేడం. వాటి మీద కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టగలరని చెప్పి మనవి చేస్తున్నాను మేడం. 19వ డివిజన్ గాయత్రి హిల్స్లో మేడం, సర్వే నెంబర్ 756 76లో మేడం, 600 పైచిలకు గజాల ఓపెన్ స్థలంలో మేడం కొంత బాగా మొదలుపెట్టి స్క్వేర్గా ఉన్న భాగాన్ని ఇటీవల కాలంలో ఇంటి పర్మిషన్లు తీసుకొని అక్రమ నిర్మాణాలు చేయడానికి ప్రయత్నించినప్పుడు మేడం, ఆ కాలనీ వాసులు గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఏరియాకు ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంలో మీ దగ్గరకు కూడా వచ్చి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది మేడం. అవి కూడా మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. మీరు అప్పుడు సంబంధించిన కమిషనర్ గారికి వీటిని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా అప్పటి కమిషనర్ గారు కూడా ఈ స్థలము పబ్లిక్ సంబంధించిన స్థలము, కాలనీ పార్కుకు సంబంధించిన స్థలము, ఇందులో ఎటువంటి నిర్మాణాలు ఇవ్వడానికి వీలేదంటని చెప్పి ఒక మెమోను కూడా ఆ సందర్భంలో జారీ చేశారు. ఇటీవల కాలంలో మళ్ళీ అక్రమార్కులు మళ్ళీ కట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళందరూ కూడా స్థానిక రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి కూడా లిఖితపూర్వకంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది, దాన్ని ఆపమంటని చెప్పి. అయినా కూడా స్థానికంగా ఉన్నటువంటి అత్యధిక హోదాలో ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి అండదండలతోటి అక్కడ యథేచ్ఛగా మళ్ళీ ఇప్పుడు 2 బిల్డింగులు G+1 బిల్డింగులు కట్టి దర్జాగా వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది మేడం. దాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం మేడం. ఇక 18వ డివిజన్ బాలాపూర్కి సంబంధించిన అయోధ్య కాలనీ మేడం, 1600 గజాల స్థలాన్ని లేఅవుట్లో ఈరోజు ఓపెన్ ప్లేస్గా పార్క్ స్థలంగానే ఉంటుంది మేడం. కానీ ఇప్పుడు అక్కడ 4 బై నంబర్లు వేసి 8 ప్లాట్లుగా డివైడ్ చేసి కొన్నిట్లలో తాత్కాలిక షెడ్లు వేసి కొన్నిట్లో పర్మనెంట్ భవనాలు కట్టించేసి అక్కడ యథేచ్ఛగా స్థానిక నాయకుల అండదండలతోటి ఇక్కడ కబ్జాలు చేస్తున్నారు మేడం. ఈ విషయాలన్నీ కూడా తెలిసినవి కొన్నే మేడం. ఇంకా తెలియనివి బడంపేట కార్పొరేషన్లో ఇంకా కోకొల్లలుగా ఉన్నాయి, ప్రతి డివిజన్లో ఇదే. కానీ మా దృష్టికి వచ్చిన వాటిని కొన్నిటిని మేము ఐడెంటిఫై చేసినప్పుడు 11,500 గజాల స్థలముగా ఒక అంచనాకు వచ్చిన తర్వాత వీటిని కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో అన్ని కొన్ని ఆధారాలతోటి స్థానిక కమిషనర్ గారికి, మేయర్ గారికి, సిడిఎంఏ కమిషనర్ గారికి, అలాగే స్థానిక సంస్థల కలెక్టర్ గారైనటువంటి కలెక్టర్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి మరియు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులకు అనేక సందర్భాలలో మేము ఫిర్యాదు చేసినా కూడా నత్త నడకన వాళ్ళు విచారణ చేపడుతున్నారు. ఇక్కడ మేము అనుకున్న లక్ష్యాన్ని వాళ్ళు ఇంకా మాకు ఎక్కడ కూడా కోఆపరేషన్ చేయట్లేదు. అధికార పార్టీ అండదండలతోటి మేము చేసిన ఫిర్యాదులను తొక్కిపెట్టడం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద మీరు విచారణ చేయాల్సిందిగా మేము మిమ్మల్ని వినతి పత్రం ద్వారా తెలియజేస్తున్నాము. ఇవి కాకుండా మేడం, మీరు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు మేయర్ గారు మీరు అందరూ కూడా ఒకే పార్టీ కింద ఉన్నప్పుడు ఎస్ఎన్డిపి నాలాలతోటి బడంగ్పేట కార్పొరేషన్లో వరద నీటికి శాశ్వతమైన పరిష్కారం చూపిస్తామంటని చెప్పి నిధుల కొరత ఉన్నా కూడా జిహెచ్ఎంసీ తోటి దగ్గర మనం నిధులను అప్పుగా తీసుకొని దాంట్లో మళ్ళీ కార్పొరేషన్ కంట్రిబ్యూషన్ కట్టి చెల్లించి అక్కడక్కడ కొన్ని పనులు మనం స్టార్ట్ చేసినాం మేడం. కొన్ని పనులు పూర్తయినాయి. ఇంకా అల్మాస్గూడలో కొన్ని పనులు, బడంగ్పేట కార్పొరేషన్లో బడంగ్పేటలో కొన్ని పనులు అసంపూర్తిగా మిగిలినాయి మేడం. ఈ అసంపూర్తిగా మిగిలిన పనులలో ప్రధానమైనది అంటే మేడం, ఈ 30వ డివిజను, 29వ డివిజను, 28వ డివిజను వీటికి సంబంధించినటువంటి డ్రైనేజ్ వాటర్ కానివ్వండి, వరద నీళ్ళు కానివ్వండి, అన్నీ కూడా గత అనాదిగా పెద్దబాయి మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ పరిసర ప్రాంతాల నుంచి ఎగువ నుంచి దిగువకు పోతున్నాం మేడం. ఇది ఒక 30-40 సంవత్సరాలు కాదు మేడం, 50-60 సంవత్సరాలు అనాదిగా నుంచి అదే ప్రాంతం నుంచి వ్యవసాయం సాగుతున్న సందర్భంలో కూడా ఇరిగేషన్ నాల ద్వారా కిందికి పోతున్నాం మేడం. ఈ మధ్యలో పనులు ఇక్కడికెళ్ళి వచ్చి ఇక్కడికెళ్ళి వచ్చి అక్కడ ఆగినవి గత సంవత్సర కాలంగా అక్కడ పనులు ఆగినాయి. ఒక్క చుక్క నీళ్లు కూడా కిందికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. ఏంది అంటే చెప్పి మేము సంబంధిత అధికారులను అడిగితే అక్కడ ఇరిగేషన్ నాలను ఫంక్షన్ హాల్లో కబ్జా చేసి కట్టిండ్రు, అందుకే అక్కడ విఘాతం కలిగింది, కొంత ఇబ్బంది జరిగిందంటని చెప్పి స్థానిక కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా మాకు చెప్పడం జరిగింది. మేము మీ ద్వారా ఒకటే విన్నవిస్తున్నాను పత్రిక ద్వారా, మంత్రి గారు మనం అంత ఆర్భాటంగా తీసుకున్నటువంటి, మీరు మంత్రి హోదాలో ఉండి అంత ఆర్భాటంగా తీసుకున్న ఎస్ఎన్డిపి నాళలను ఇరిగేషన్ నాలనే కబ్జాకు గురయ్యి మొత్తం పనులను ఒక సంవత్సర కాలం పాటు ఆగినాయి అని అంటే వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తున్నట్టు, ఈ ప్రాంతానికి శాసనసభ్యురాలుగా ఉన్నటువంటి తమరు కూడా తెలిసి తెలవనట్టుగా కాలం వెలబుచ్చుకుంటూ ఇన్ని రోజుల దాకా దాన్ని చేశారు. స్థానిక మేయర్, డిప్యూటీ మేయర్ గారికి అడిగితే అది మా సమస్యనే కాదు అన్నట్టుగా ఎన్నోసార్లు పెడచెవిన పెట్టిర్రు. ఈ స్థానిక ప్రజలందరూ కూడా గగ్గోలు పడుకుంటూ మేము అక్కడ ఎన్నో సందర్భాలలో నిరసన దీక్షలు తెలియజేసినా కూడా ఇప్పటి వరకు కూడా చలనం లేదు మేడం. మీరు ఒకటే అడుగుతున్నాను మేము మిమ్మల్ని, నిజంగానే నాలాను ఇరిగేషన్ నాలను ఫంక్షన్ హాల్ వాళ్ళు కనుక కబ్జా చేసి కడితే విచారణ చేసి ఫంక్షన్ హాల్ తొలగించండి మీరు. లేదు నాలా వేరే దగ్గరికి వెళ్ళి ఉంటే దాన్ని పరిష్కరించి శాశ్వతమైన పరిష్కారం దిశగా స్థానిక ఎమ్మెల్యేగా మీ భుజస్కంధాల మీద ఉంది కనుక మీరు కంపల్సరీ ఆ సమస్యకు ఒక 15 రోజుల్లో మీరు పరిష్కారం మార్గం చూపెట్టగలరంటని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను. ఇంకో బడంగ్పేట కార్పొరేషన్లో ఇంకొక అత్యంత ఇబ్బంది పడుతున్న అంశం ఏంటంటే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బడంగ్పేట్ కార్పొరేషన్లో లేఅవుట్లైన ఏరియాలో, ప్లాట్లు విక్రయించిన ఏరియాలో, ప్లాట్లు కొనుక్కున్న ఏరియాలో కూడా అనాలోచితంగా అక్కడ గ్రీన్ జోన్ అని, సెంటర్ స్పేట్ జోన్ అని, బఫర్ జోన్ అని ఇట్లా వివిధ రకాల జోన్లుగా విభజించి ఆ రోజు వాటికి ఇంటి అనుమతులు రాకుండా ఒక గెజిట్ను తయారు చేసింది. అప్పటి నుంచి కూడా స్థానిక ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించిన ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో ఉండేటటువంటి నాయకులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఏ జోన్ ఉంటే మాకేంటి అన్న ఉద్దేశంలో అక్కడ అమాయకమైన ప్రజలు ఇండ్లు కట్టుకోవాలనుకుంటే చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న సందర్భంలో లక్షలకు లక్షల రూపాయలు మధ్యవర్తులు, దళారీలు అధికారులకు ఇచ్చి వాళ్ళు దీన స్థితిలో అక్కడ ఇండ్లు నిర్మించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దొడ్డిదారిన ఇంటి నంబర్లు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మేడం. అది అనాదిగా ఇప్పటి వరకు అది గ్రీన్ జోన్ అన్న మాటనే కానీ ఎక్కడ కూడా అనుమతులు ఆగకుండా దొడ్డిదారిన నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి మేడం. అది కార్పొరేషన్కు వచ్చేటటువంటి ఫండుకు, కార్పొరేషన్ నిధులకు చాలా విఘాతం మేడం, గండికొట్టే విధంగా ఉంటుంది. ఇటీవల ఎన్నికల సందర్భంలో తమరే ఈ ప్రాంతానికి ఈ జోన్లన్నీ ఎత్తేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎత్తేస్తున్నారు, ఎత్తేసిండ్రు కూడా ఆల్రెడీ అంటని చెప్పి మీరు జీవోలు చెప్పి పత్రికలలో చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి పాలాభిషేకాలు కూడా చేపించుకున్నారు మేడం. అది కూడా మా దగ్గర రికార్డు ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా దానికి ఎటువంటి సమస్య పరిష్కారం కూడా కాలేదు మేడం. మరి మేము ఏమనుకోవాలి మేడం? ఇప్పుడు కూడా మిగిలిన ఇండ్లు కట్టుకోవాలంటే ఏం చేయాలని దానికి మీరు శాశ్వతమైన పరిష్కారం వెంబడే కనుగొనరంటని చెప్పి ఈ పత్రికా ముఖం ద్వారా మీకు తెలియజేస్తున్నాం మేడం. ఇంకొక అంశం మేడం, గత ప్రభుత్వమే మీరు ఈ జిల్లా మంత్రిగా రాష్ట్ర మంత్రివర్యులుగా ఉన్న సందర్భంలోనే మేడం, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి చాలా ప్రాంతాలకు ఔటర్ రింగ్ రోడ్డు కనెక్టివిటీ కోసం రేడియల్ రోడ్లు ఏదైతే గవర్నమెంట్ ప్రతిపాదించిందో మేడం, అందులో మన మీర్పేట్ బడంగ్పేట్ కార్పొరేషన్ సంబంధించి ప్రధానంగా మందమల్లమ్మ చౌరస్తా నుంచి నాదర్గులు వయా ఆదిబట్ల రింగ్ రోడ్ వరకు రేడియల్ రోడ్ నంబర్ 26ను అప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రతిపాదించింది మేడం. ఈ ప్రాంతంలో 150 అడుగులకు రోడ్డు విస్తరణ జరుగుతుందంటని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా ఈ పక్క ఆ పక్క మార్కింగ్ వేయటము ఇవన్నీ కూడా జరిగిపోయినాయి మేడం. జరిగిపోయిన తర్వాత ఆ రోజు ఈ మెయిన్ రోడ్ పక్కన కూడా ఎక్కువ భవనాలు లేవు మేడం, అన్ని ఖాళీ ప్రదేశాలే ఉన్నాయి. కానీ ఈ మధ్యన మళ్ళీ తమరి ఆదేశానుసారమే మేడం, ఇక్కడ ప్రైవేటు ప్లాట్ యజమానులందరికీ కూడా నా ఎక్కువ నష్టం జరుగుతుంది, మరి దీన్ని 100 ఫీట్లకు కుదించినట్టుగా అంటని చెప్పి మీరే మీ ఆదేశానుసారమే దీన్ని కౌన్సిల్లో, బడంపేట కౌన్సిల్లో 100 ఫీట్లకే అంటని చెప్పి మేడం మీరు గతంలో మా దగ్గర రికార్డు ఉంది, మీరే స్పష్టీకరణ చేస్తూ 100 అడుగులే ఈ రోడ్డు ఉందటని చెప్పి మీరు కుదించరు మేడం. కుదించినప్పుడు సరే ఈ ప్రాంతానికి ఒక పెద్ద రోడ్డు వస్తలేదు అన్న ఒక చిన్న బాధ తప్పితే ఎక్కువ మంది రోడ్లు ఎక్కువ పోవట్లేదు, ఒక శాశ్వతమైన పరిష్కారం వచ్చింది 100 ఫీట్లకే అంటని చెప్పి అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు మేడం. కౌన్సిల్ నిర్ణయాన్ని అందరూ కూడా స్వాగతంగా స్వాగతించారు. అయినా కూడా మీరు మాట నాలుగు గోడల మధ్యలో చేసిన ఈ తీర్మానం ఏదైతుందో మేడం, అది హెచ్ఎండిఏలో కానీ ఎక్కడా కానీ అది ఇంప్లిమెంట్ కాలేదు మేడం. అది ఇంప్లిమెంట్ కాకుండానే బడంపేట కార్పొరేషన్ మున్సిపల్ అధికారులు ఒక అడుగు ముందుకేసి 100 ఫీట్ల రోడ్డే ప్రామాణికం అనుకొని, ఇదే గెజిట్ అనుకొని మున్సిపల్ భవనాన్ని, లైబ్రరీ, జిల్లా లైబ్రరీ భవనాన్ని, క్రీడా ప్రాంగణాన్ని 100 అడుగులకు కుదిస్తూ మీరు నిర్ణయాలు తీసుకున్నారు మేడం. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు అడగలేరు అనుకున్నారా, మరి ఎట్లా అనుకున్నారు, మరి ఏ లెక్కన ప్రకారంగా తీసుకున్నారు మేడం మీరు? దాన్ని 100 ఫీట్లు అనుకోవాలన్నా 150 ఫీట్లు అనుకోవాలన్నా? మీకు మీరే 100 అనుకొని మీరు కట్టేసారు. మీరు కట్టేసిన తర్వాత జీవితాల అవతలు ఉన్నటువంటి ఇంటి యజమానులంతా ఏమనుకుంటారు, గవర్నమెంట్ భవనాలే 100 ఫీట్ల అడుగులకు వచ్చినప్పుడు ఇక ఇది 100 ఫీట్లు అయిందేమనుకుంటా అని చెప్పి వీళ్ళందరూ ఆనందపడి తీరా మున్సిపల్ ఆఫీస్ కాడికి పర్మిషన్ల కోసం పరుగులు పెట్టినప్పుడు అక్కడ ఒక నిజం తెలిసింది. ఇది మీరు పేరుకే తీర్మానం చేసారు కానీ ఇది ఇప్పటికి కూడా 150 ఫీట్ల అడుగుల రోడ్డే ఉంది, ఇది 100 ఫీట్లకి ఇవ్వడానికి పర్మిషన్ లేదు, మీకు పర్మిషన్ ఇస్తే మాత్రం మేము 150 అడుగులకే ఇస్తామంటని చెప్పి మున్సిపల్ అధికారులు కానివ్వండి, హెచ్ఎండి అధికారులు కానీ తేల్చి చెప్పడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈడికే 5-6 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నది, వాళ్ళు ఏం చేయాలో తోచక ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పాలకవర్గం మొత్తం బడంపేట్ కార్పొరేషన్ పాలకవర్గము, మున్సిపల్ అధికారులు అందరూ కూడా వాళ్ళ దగ్గర లక్షల లక్షల రూపాయలు తీసుకొని పాత డేట్లలో ఈ భవనాలు నిర్మించినట్టుగా ఈ మెయిన్ రోడ్ పక్కన ఉన్నటువంటి భవనాలు అన్నీ కూడా గట్టి చేసుకొని అనాధికారికంగా దొడ్డిదారిన వాటికి ఇంటి నంబర్లు తీసుకురావడం జరిగింది మేడం గారు. ఇప్పుడు చెప్పండి మేడం, మీరు 100 ఫీట్లకు కుదించి తీర్మానం చేసినప్పుడు ఎవరికి ప్రయోజనం జరిగిందని మేము మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాం. మేము ఇంటి యజమానులకు ప్రయోజనం జరగలేదు, లక్షల రూపాయలు తీసుకొని చేశారు. బడంపేట కార్పొరేషన్ నిధులకు ఖజానాకు ఒక్క రూపాయి కూడా జమ కాలేదు ఇప్పటి వరకు. కాబట్టి మీరు దీనిని ఎంబడే చర్య తీసుకొని 100 అడుగులైతే మున్సిపల్ అధికారుల చేత, హెచ్ఎండిఏ చేత ఇది 100కే కుదించని చెప్పండి. ఆ బాధ్యత కూడా మీ మీదనే ఉన్నది శాసన సభ్యురాలిగా. లేదు 150 అడుగులు అన్నప్పుడు ఈ భవనాలు ఎందుకు కట్టి 150 అడుగులు అన్నప్పుడు వాటి మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదంటని చెప్పి మున్సిపల్ అధికారులతో మీరు చర్యలు తీసుకునే విధంగా ముందుకు సాగాలంటని చెప్పి ఈ సందర్భం మీకు మనవి చేస్తున్నాను.
గత 5 సంవత్సరాలుగా మీరు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు కూడా ఈ పాలక వర్గంలో సగం డబ్బులుంటే ఇంకా ఇంకో సగం కలిపి ఇష్టారీతిన ఏజెండాలు తయారు చేసుకొని ఇష్టం వచ్చిన రీతిలో వాటి ఆమోదం తెలుపుకొని ఒక ప్రణాళిక లేకుండా ఇష్టం వచ్చిన విధంగా గత 5 సంవత్సరాల నుంచి మేడం కౌన్సిల్ సభ్యుల మధ్యలో కూడా అవగాహన లేకుండా ఓ డివిజన్లు ఎక్కువ ఓ డివిజన్లో తక్కువ అన్నట్టుగా 5 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చారు మేడం. మరి ఈ గత సంవత్సరము లాస్ట్ ఇయర్ కనుక మనం చూస్తే 80 కోట్లకేమో బడ్జెట్ ఆమోదం తెలుపుకుంటారు మేడం. ఒకటే ఏజెండా మీటింగ్లో 60 కోట్లకు తీర్మానాలు వస్తాయి, 60 కోట్లకు మీరు ఏజెండా తయారు చేసుకుంటారు ఒకటే తీర్మానాన్ని. నిధులు సఫిషియెంట్గా లేకపోయినా కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చిన వార్డులకు, మీ ఇష్టం వచ్చిన డివిజన్లకు అక్కడ ఉన్నటువంటి స్థానిక పాలకవర్గం అధికారులు కేటాయింపులు చేసి ఇష్టం వచ్చిన రీతిలో తీర్మానాలు కూడా ఎజెండా కాపీలో తీర్మానం అయిన వెంటనే టెక్నికల్ శాంక్షన్ లేకుండా టెండర్ ప్రక్రియలు కూడా జరగకుండానే ఇష్టారీతిన ఎవ్వరికి వాళ్ళు నామినేషన్ పద్ధతిలో కాంట్రాక్టర్లను నియమించుకుంటూ పనులు జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి మేడం కార్పొరేషన్లో. ఈరోజు జరిగిన పనులకు కూడా తర్వాత మళ్ళీ టెండర్లు పిలిచిన దాఖలాలు అనేకం ఉన్నాయి. అందులో ఒక మచ్చుకు ఒక 3-4 టెండర్లు అయిన పనులకు కూడా మళ్ళీ టెండర్లు అలాట్ అయినాయి మేడం. ఆ కాంట్రాక్టర్లు కార్పొరేషన్లో గగ్గులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి మేడం. ఇట్లా ఇష్టారీతిగా చిల్లర పద్దులు, చిన్న చిన్న ఖాతా పద్దుల కింద గత 5 సంవత్సరాలుగా కార్పొరేషన్ నిధులను దుర్వినియోగం చేస్తూ అనేక సందర్భాలలో విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు. గౌరవ ఎమ్మెల్యేగా మీరు వీటన్నిటిని కూడా ఒక విజిలెన్స్ అధికారి చేత విచారణ కార్యక్రమం చేపించి కార్పొరేషన్ నిధులను మళ్ళీ మీరు సక్రమంగా అయ్యేటట్టు చూడాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇంకొక అంశం మేడం, ఇటీవల మీరు బడంపేట కార్పొరేషన్లో పర్యటనకు సందర్శించినప్పుడు ఎప్పుడైనా కూడా గత ప్రభుత్వంలో సీఎం గారు 50 కోట్ల స్పెషల్ ఫండ్ ఇచ్చిండ్రు, వాటిని మేము చేసామనే లోపే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు వాటిని రద్దు చేసిండ్రు, మా కాళ్ళకు బంధం వేసినట్టుగా చేసిండ్రటని చెప్పి మీరు పత్రికా ముఖంగానే పలు సందర్భంలో మీరు వెల్లడించారు మేడం. ఒకవేళ ఓట్లేసి గెలిపించిన దౌర్భాగ్యం అనుకుంటామా, దుస్థితి అనుకుంటామా మేడం? ఒకవేళ ఆ 50 కోట్ల రూపాయలు కనుక బడంగ్పేట్ కార్పొరేషన్కి రాకపోతే మా దౌర్భాగ్యం అనుకుంటాము. ఒకవేళ మీరు ప్రయత్నం చేసి ఆ 50 కోట్లను కనుక తెస్తే ఈ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది, అన్ని డివిజన్లలో కూడా మౌలిక వసతులు కల్పిస్తాయి, మేము అప్పుడు హర్షం వ్యక్తం చేస్తాము. కానీ మేము ఏదైతే మీ ముందుంచినామో ఈ ప్రతిపాదన, ఒక్క రూపాయి డబ్బు ఖర్చు లేకుండా బడంగ్పేట్ కార్పొరేషన్ సంపదను, ఆదాయాన్ని, 50 కోట్ల ఆదాయాన్ని మనం కార్పొరేషన్ ప్రజలకు మిగిలించిన వాళ్ళం అవుతాం మేడం. కాబట్టి దీని మీద మేము ఏదైతే ఫిర్యాదులు చేసినామో, ఏదైతే మేము వినతి పత్రాలు ఇచ్చినామో వాటన్నిటి మీద కూడా మీరు కూలంకషంగా ఒక సమగ్రమైన నివేదిక తెప్పించుకొని న్యాయం చేయండి అని మేము అడుగుతున్నాం మేడం. ఈ 50 కోట్ల రూపాయలు ఏదైతే స్పెషల్ ఫండ్ రాకపోయినా ఈ ప్రాంతంలో LRS 2020 LRSను ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్లాట్ యజమానులందరూ కూడా తూచా తప్పకుండా ఇప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం కట్టుకుంటూనే ఉన్నారు. ప్రభుత్వ ఖజానాకు లక్షల కోట్ల రూపాయలు జమ చేస్తూనే ఉన్నారు మేడం. ఒకవేళ మీరు ఆ 50 కోట్లు తేకపోయినా కూడా ఇక్కడున్న ప్రజలు ఇంటి పన్నులు, నీటి పన్నులు, ఈ పన్నులన్నీ కట్టి కూడా వచ్చిన దాంతో మేడం అభివృద్ధి తక్కువైనా కూడా ఒక 4 సంవత్సరాలు లేట్ అయినా పర్వాలేదు మేడం. 4 సంవత్సరాల తర్వాత ఎవరో వస్తారు, ఏదో చేస్తారనే ఆశతోటి కార్పొరేషన్ ప్రజలు అందరూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నేను చూపించినటువంటి 11,500 గజాల పార్కులను అక్రమార్కులు ఇప్పుడు అమ్ముకొని పోతే అవి ఎక్కడి నుంచి వస్తాయి మేడం అని అడుగుతున్నాను. ఇంకా 4 ఏళ్ల తర్వాత వాటిని తెచ్చేటోళ్ళు ఎవరు, వాటిని కాపాడేటోళ్ళు ఎవరు అని అడుగుతున్నాను నేను. కాబట్టి మీకు మీ అందరికీ కూడా, కాలనీవాసులందరికీ కూడా నేను ఒక ఈ సందర్భంగా ప్రత్యేకమైన విజ్ఞప్తి చేస్తున్న ఏంటంటే, మన కళ్ళ ముందే మన కాలనీలలో పార్కులు కబ్జా అవుతుంటే కొంతమంది కాలనీ అధ్యక్షులు, కొంతమంది, అందరు కాదు, గౌరవ కాలనీ అధ్యక్షులు అందరిని ఉద్దేశించి మాట్లాడింది కాదు, కొందరు దుర్మార్గమైన కాలనీ అధ్యక్షులు ఈ కబ్జాదారులతోటి కుమ్మక్కయి వాళ్ళకు సహకరించుకుంటూ చేసిన దాఖలాలు ఉన్నాయి. నేను అతి త్వరలో వాటిని కూడా మేము పత్రికాముఖంగా తెలుపుతాం మేడం. ఇంకా కొంతమంది కాలనీ అధ్యక్షులు మేడం వీరోచితంగా పోరాడుతున్నారు. మారుతినగర్ కాలనీలో అయితే వాళ్ళ పోరాటానికి వాళ్ళందరి మీద కేసులు పెడితే, ప్రైవేటు ఎంప్లాయీలు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కేసులు పెడితే మా కేసులు తీయమని పోలీస్ స్టేషన్ చుట్టూ గగ్గోలు పడుకుంటూ తిరిగితే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అక్కడ కబ్జా చేశారు మేడం. మీరు ఒక సందర్భంలో అన్నారు మేడం, వీటన్నిటికీ మేము హైడ్రాను కూడా ఆశ్రయించడం జరిగింది మేడం. ఒక సందర్భంలో మీరు ఈ హైడ్రా అధికారులు వచ్చి అమాయకమైన ప్రజలను పొట్టగొడితే మేము చూసి ఊరుకోమన్నారు మేడం. ఇక్కడ ఎవ్వరు కూడా నేను చెప్పినటువంటి కబ్జాదారులలో, అక్రమదారులలో అమాయకులు, అమాయక ప్రజలు ఎవ్వరు కూడా లేరు మేడం. అందరూ బడా బడా పారిశ్రామికవేత్తలే, కావాలని కొనుక్కొని చేసినటువంటి వాళ్ళే మేడం. వీళ్ళు ఇక్కడ బహుళాంతస్తులు కట్టేసుకుంటున్నారు మేడం. వాళ్ళు ఎవరు అమాయకులు గారు. మీరు ఆ అపోహ నుంచి మీరు తొలగి ఎవరైతే అక్రమంగా తెలిసి తీసుకున్నారు వాళ్ళందరి మీద కూడా మీరు చర్యలు తీసుకున్న విధంగా కృషి చేశారని చెప్పి మీకు మరోసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతాకి జై.